పాలేవే?
ప్రాంక్ చేశా.
ప్రాంకా?
తెల్లార్లు చూస్తూనే ఉంటావా?
నువ్వు కూడా చూస్తున్నావుగా, చూడు.
నేనంటే ఫీమేల్ని, ఏదో ఫార్మాలిటీ కోసం షైగా ఫీల్ అవుతా. నువ్వు మేల్వి, లీడ్ తీసుకోవాలి.
అంటే ముహూర్తానికి ఇంకా కొంచెం టైం ఉంది కదా, ఈలో కొంచెం సేపు మాట్లాడుకుందాం. మాట్లాడు.
ఏం మాట్లాడతాం? 2 years నుంచి లవ్ చేస్తున్నప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాం.
నాకు మాట్లాడాలనుంది, మాట్లాడు.
సరే, నువ్వు మాట్లాడుతూనే ఉండు, నేను వింటూనే ఉంటా.
ఏ
ఏహే జరిగే.
ఒక్కసారి నేను చెప్పేది విను ప్లీజ్. ఒకసారి నేను మాట్లాడు.
ఏం వినాలి? వినడానికి ఏముందని కొత్తగా?
ఏముంది అంటారా, మనకి పెళ్ళయింది. అసలు మన ఫ్యూచర్ ప్లాన్స్ అంటే రేపు పుట్టబోయి మనకి
ఇలా మాట్లాడుతూ ఉంటే పిల్లలు ఎలా పుడతారు? ఎందుకు కట్ చేసావు?
నువ్వు ఉన్నావు, పైగా మన ఫస్ట్ నైట్ కదా.
ఎవరు కాల్ చేశారు?
ఏ ఫ్రెండ్లే.
అవునా? రేపటినాడు నువ్వు నీ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నేను ఫోన్ చేస్తే నా కాల్ని కూడా ఇలాగే కట్ చేస్తావు కదా?
ఏయ్, నేను నీ కాల్స్ ఎందుకు కట్ చేస్తానే?
ఫ్రెండ్నే అవాయిడ్ చేసినోడివి ఈ పెళ్ళాన్ని అవాయిడ్ చేయడం ఓ లెక్క. లిఫ్ట్ చేయి. స్పీకర్ ఆన్ చేయి.
ఒరే మామ, ఒకరోజు ఫుల్ తాగి పొద్దున్నే హ్యాంగ్ ఓవర్ గుంత ఒక క్లినిక్ వెళ్ళాం కదా. ఏం క్లినిక్ రది?
ఇప్పుడు ఎందుకురా అవన్నీ?
గొప్ప మాట మాట్లాడుతున్నారా? ఈ రోజు కూడా ఫుల్ తాగి పడిపోతుంది అనుకుంటాను. మరి వెళ్ళాలి కదా రేపు.
ఏమో నాకు గుర్తులేదు.
గుర్తులేదా? అదేంట్రా, మన రఘుగాడేమో నీచ క్లినిక్ అంటాడు, నేనేమో లిఖిత క్లినిక్ అంటాను. ఒకసారి గుర్తించుకోమే
లిఖితాయేరా, నువ్వు ఫోన్ పెట్టి
కదా. నేను కూడా అదే అంటానరా. ఈ గాడిద కొడుకు ఎంత కాదు. సర్లే, హ్యాపీ ఫస్ట్ నైట్ మామా.
చెత్త నా కొడక.
అంటే నెక్స్ట్ డే క్లినిక్కి వెళ్ళేంత పీకల దాకా తాగుతావన్నమాట.
చిచి, నాకు అసలు మందు అలవాటే లేదు. మందు వాసన పిలిస్తే నా కళ్ళు గిర్రని తిరుగుతాయి, నీకు తెలుసు కదా. ఫ్రెండ్స్ తాగుతున్నారు.
మంచి ఫ్రెండ్సే, ఫస్ట్ నైట్ రోజు కూడా కాల్ చేస్తూనే ఉన్నారు సచ్చినోళ్ళు.
లిఫ్ట్ చేయి.
వద్దులే.
ఏ ఇంకో ఫ్లాష్నెస్ వస్తుందనా?
ఏ అబ్బే అలా ఏం కాదు, మన మధ్యలో ఫోన్ ఎందుకులే అని. అసలుగా మనం ఫస్ట్ నైట్ కదా,
ఏ ఇప్పుడు గుర్తొచ్చిందా మన ఫస్ట్ నైట్? ఇందాకేదో అన్నావు మాట్లాడుకుందామని.
ఇప్పటికే చాలా మాట్లాడుకున్నాం కదా, పైగా ముహూర్తం టైం కూడా దగ్గర పడిపోయింది. ప్లీజ్ రా, నా బుజ్జి కదా,
ఏ
ప్లీజ్ రా, ప్లీజ్.
ఎరా మామ, మన డ్రగ్ కూడా కరెక్ట్ రా, అది నీచ క్లినిక్కే. ఆడికేమో క్లినిక్ పేరు గుర్తుంది, మనకేమో నర్స్ పేరు గుర్తుంది. లిఖిత.